sweet తినాలనిపించినా లేదంటే ఏదైనా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా జస్ట్ ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒక కప్ గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి, ఒక అరకప్పు దాకా సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. దీనంతా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ బౌల్తోనే చక్కగా ఒక కప్ దాకా తురుము పెట్టుకున్న బెల్లం, ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా పూర్తి కరిగిపోయాక ఈ పిండినంతా కూడా దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడిపోయాక దీంట్లోనే కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనిచ్చేసి తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా అప్పాల షేప్ ఇచ్చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ చేత్తో కష్టం అనుకుంటే గ్లాస్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోండి. తర్వాత వేడి నూనెలోకి వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుందండి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఇవి వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.